ఎమ్మెల్యే మల్లారెడ్డిని బర్రె కరిచిందేమో దున్నపోతూ అంటూ మల్లారెడ్డిని దూషించిన కాంగ్రెస్ నాయకుడు బండ్ల గణేష్ సీఎం రేవంత్ రెడ్డి రోజుకు ఇరవై గంటలు పనిచేస్తున్నాడు బండ్ల గణేష్ పేర్కొన్నారు అంటాడు ఆయన ఆయన నిజంగా చిన్నప్పుడు నేను గిట్ల కరిచిందో నాకు అర్థం కాదు ఆయన పిచ్చి పిచ్చి మాటలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క మాటలు మాట్లాడుతున్నాడు ఆయన పోలికేనే బర్రె పోలిక అనుకుంటే కూడా ఆయన మాటలు కూడా బర్రె బ్రెయిన్ ఉందా లేదా నువ్వు పిల్లలు రక్తం తాగి స్కూళ్ళు కట్టి దోసుకొని దాసుకొని ఇలా రాజకీయం కోరా రాజకీయాన్ని కొంటున్నావు రాజకీయాన్ని కొంటున్నాడు మల్లారెడ్డి గారు మాట్లాడితే ముఖ్యమంత్రి గారిని ఎట్లా పడితే అట్లా కామెంట్ చేస్తున్నావు నీ స్థాయి తగ్గట్టు మాట్లాడు మల్లారెడ్డి గారు ముఖ్యమంత్రి గారంటే గౌరవి ఆ పదానికి గౌరవి రేవంత్ రెడ్డి గారిని ఏకవశం సంబోధిస్తున్నావు దున్నపోతు ఓ దున్నపోతు నీకే చెప్తున్నా దున్నపోతు వ్యవహారాలు చేయకు నువ్వు గోవాలో హోటల్ కాకుండా ఏమైనా చేసుకో గోవాలో హోటల్ పెట్టుకో క్యాసినో పెట్టుకో నీ బతికేది కదా నీ మల్లారెడ్డి కాదు మీ నాన్న మల్లారెడ్డి మీ తాత మల్లారెడ్డి ఇంకో మల్లారెడ్డి వచ్చినా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏం చేయలేరు రేవంత్ రెడ్డి గారిని ముట్టుకోలేరు మీరు గుర్తు పెట్టుకోండి దయచేసి చెప్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుతంగా పరిపాలిస్తుంది ఇంకో రెండు గ్యారెంటీలు ఇస్తుంది రేవంత్ రెడ్డి గారు ఇరవై గంటలు పనిచేస్తున్నాడు ఈ మధ్యకాలంలో భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి పడినంత కష్టం రేవంత్ రెడ్డి గారు పడుతున్నాడు రోజుకి ఇరవై గంటలు పనిచేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి మాకు తెలిసిన ముఖ్యమంత్రి ఆయన పెట్టిన ఆఫీసర్లే తెలుస్తుంది సార్ ఆయన ఎంత గొప్పోడో ఆయన ఇవాళ నిర్మించిన ఆఫీసర్లు మత్సలేని ఆఫీసర్లను పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని నడిపిస్తున్నాడు ఆయన ఆయనకు ఇంటెన్షన్ ఉంటే ఇంకో స్వార్థం ఉంటే ఐఏఎస్ఎల్ కానివ్వండి ఐపీఎస్ఎల్ కానివాళ్ళు మీరు పెట్టారు కదా అమయ్ కుమార్లని అట్లాంటి చరత్సల్ని అట్లాంటి అవలని పెట్టి రాష్ట్రం నడిపించుట్టాడు కాదాయన నిజాయితీకి మారుపేరు నేను స్టేట్మెంట్ ఇచ్చిండు పోలీస్ పనిలో ఏ రాజకీయ ప్రమేయం కానీ ప్రలోభాలు కానీ ఉండవని చెప్పిండు గజగజలు ఆడిస్తున్నాడు రాష్ట్రాన్ని ప్రజలందరూ కూడా రాజ రేవంత్ రెడ్డి గారిని చూసి ముక్కు మీద వేసుకున్నారు మేము ఇంత ఇంత అద్భుతంగా ఉంటుందా రేవంత్ రెడ్డి గారి పరిపాలన మాకు తెలియదు అనుకుంటున్నారు గర్వపడుతున్నాం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం పనిచేస్తున్నందుకు కాంగ్రెస్ కార్యకర్తగా గర్వపడుతున్నాం మేము ఈ రోజంతా ఎక్కడ పోతుందండి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు ఈ రోజు చెప్తున్న బిఆర్ఎస్ పార్టీ అనేది నిజంగా ఇక లేదు రాదు రాబోదు కూడా ఎందుకంటే రాబోయేది జరగబోయేది కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ పోటీ ఉంటది మిమ్మల్ని మర్చిపోయాం మీ శ ముగిసిపోయింది